హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. Founders, ఈ వీడియోలో రెడ్ రెఫరెన్స్ సార్ అలాగే క్రిస్ సార్ చెప్పిన కొన్ని ముఖ్యమైన విషయాల గురించి మనం మాట్లాడుకుందాం. ఈ రెండు రోజుల్లో ఏం జరగబోతుంది అన్నట్టుగా కొన్ని విషయాలు అయితే మన క్రిస్ సార్ అలాగే రెడ్ సార్ కూడా షేర్ చేసుకున్నారు. వాటిపై ఒక క్లారిటీ అనేది మనం ఇచ్చుకున్నట్టయితే మనకి తెలుస్తుంది ఈ రెండు రోజుల్లో ఏం జరుగుతుంది అనేది. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పట్లాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఇండియాలో కొన్ని రకాల ఇబ్బందులకరమైన వాతావరణాలు కనిపిస్తూ ఉన్నాయి. అక్కడ నక్సలైట్ల దాడి వల్ల కొంతమంది ఇండియన్స్, అది కూడా కపుల్స్, కొత్తగా మ్యారేజ్ అయిన కపుల్స్ ఒక ప్రదేశానికి వెళ్ళినప్పుడు అక్కడ కొన్ని రకాల ఇబ్బందులు జరిగి చాలామంది మగవాళ్ళు అయితే ఇచ్చే చంపడం జరిగింది. చాలా బాధాకరమైన విషయం అన్నమాట. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మన వాళ్ళు కూడా ఎదురుదారిగా అయితే ప్రయత్నం చేస్తున్నారు. మన మిలిటరీ ఫోర్స్ కూడా ఖచ్చితంగా వాళ్ళ మీద రివెంజ్ తెచ్చుకొని మన ఎవరైతే తెలియకుండా వారికి తెలియకుండా వాళ్ళు మరణించారు వాళ్ళ ఆత్మలకు శాంతి కలగాలని ఆ దేవుడిని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మన మన దాంట్లో కూడా మనం తిరగనవ్వట్లేదు, వాళ్ళు ఈ రకంగా నక్సలైట్లు అయితే చేస్తూ ఉన్నారు. ఇంకా ఇంతకాలం అయ్యి ఇంత టెక్నాలజీ వచ్చినా కూడా వీళ్ళు మారకపోవడం అనేది కొద్దిగా బాధాకరమైన విషయం మనం ఇక్కడ అనుకోవచ్చు. ఓకేనా? ఓకేనండి. ఇక్కడ మాటీ సార్ కానివ్వండి, సారీ క్రిస్ సార్ కానివ్వండి, రెడ్ సార్ కానివ్వండి, ఆయన యొక్క ఫ్రెండ్ని అంటే మన మాటీ సార్ని అయితే ఇద్దరు లైవ్లో నేను చూసాను. ఇద్దరు కూడా చాలా బాధపడుతున్నారు. మాటి ఇంకా మాకు లైవ్లోకి రాలేదు, ఇంకా రేపు ఎల్లుండిలో కొద్దిగా డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వెళ్తాడు అని చెప్పి వాళ్ళే చెప్తా ఉన్నారు. గత టూ ఇయర్స్ బ్యాక్ అంటే రెండు సంవత్సరాల క్రితం మన ఆన్ పేస్లో కూడా ప్రతి ఒక్క లీడరు, ప్రతి ఒక్క యూట్యూబరు కూడా అందరూ కలిసిమెలిసి ఉండేవాళ్ళం. బట్ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో యూట్యూబర్లు అందరూ పర్లేదు, కానీ మన లీడర్స్ అందరూ కలిసిమెలిసి అయితే లేరు. ప్రతి ఒక్కరికి రాజకీయాలు అనేది వచ్చేసినాయి. ఎవరు ఉన్న వాటిలో వాళ్ళైతే ఉండడం జరిగింది. పర్సనల్గా మనకి అందరూ కలిసి ఉండడం అనేది చాలా ఇష్టం అన్నమాట. బట్ ఏంటంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అటువంటిది ఏమీ లేదు. మీరు అందరూ గమనిస్తూ ఉండొచ్చు. ఎవరైతే నాకు ఎన్ని లక్షల టీం ఉంది, అన్ని లక్షల టీం ఉందని చెప్పారో అటువంటి వ్యక్తులే ఇప్పుడు ఏమీ తెలియనట్టు సైలెంట్గా ఏదైనా అప్డేట్ వచ్చినప్పుడు కనీసం మన ఫౌండర్స్ కూడా షేర్ చేయకుండా దాక్కునే పరిస్థితి అయితే వచ్చింది. ఎందుకంటే వాళ్ళు చేసే కొత్త కొత్త రకాల కాన్సెప్ట్లు కానివ్వండి, మిగతా బిజినెస్లు కానివ్వండి, నేనైతే డైరెక్ట్గా ఫేస్ టు ఫేస్ మీకైతే అన్నీ చెప్తాను. బట్ వాళ్ళందరూ అలా చెప్పే వ్యక్తులు ఉంటారు కదా, ఓకేనా? కాబట్టి కొంతమంది అలాగే ఉన్నారు. ఏదైనా వచ్చిందనుకోండి హడావిడి చేస్తారు, ఏమీ లేకపోతే అసలు సైలెంట్ అయిపోతారు అన్నమాట. ఇది ఫస్ట్ టైం అంటే ఇలాంటివి చాలాసార్లు జరిగింది. ఓకేనా? కాబట్టి ఒకటేనండి, ఎప్పుడు కూడా మీ మీద మీరు నమ్మకంతో, కంపెనీ మీద నమ్మకంతో ముందుకు వెళ్ళడమే. వాళ్ళని వీళ్ళని ఆఖరికి నన్ను కూడా నమ్మాల్సిన అవసరం లేదు. ఓకేనా? ఆఖరికి నన్ను కూడా నమ్మాల్సిన అవసరం లేదు. కంపెనీ మీద నమ్మకం ఉన్నప్పుడు ముందుకు సాగడమే. అంతేకాని వాళ్ళ మీద వీళ్ళ మీద నమ్మకాలు పెట్టుకుంటే ఖచ్చితంగా మనం వాళ్ళు ఏదో చెప్తారనుకోవడం అసాధ్యం. వాళ్ళు చెప్పరు, ఏం చేయరు అన్నమాట. ఓకే, ఇంకా మనం మెయిన్ టాపిక్లోకి వెళ్ళిపోదామండి. ముందుగా ఈ వీడియోలో మన క్రిస్ సార్ ఏం చెప్పాలనుకున్నారంటే, ఈ రెండు రోజుల్లో కొన్ని విషయాలన్నీ జరగబోతున్నాయండి, దాని గురించి మీకు కొన్ని ఇన్ఫర్మేషన్ అన్ని ఇవ్వాలనుకుంటున్నాను అన్నట్టుగా ఆయన అయితే ఒక నాలుగు నిమిషాల వీడియో, షార్ట్ వీడియో అయితే మార్నింగ్ పెట్టడం జరిగిందన్నమాట. అంటే రాత్రి పెట్టిన లైవ్ వేరే, మార్నింగ్ పెట్టిన వీడియో వేరే. రాబోయే రెండు రోజుల్లో మనకు కొన్ని విషయాలనేవి తెలుస్తాయి. మొదటిది ఏంటంటే మనకు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అరబిక్ వెబినార్ అనేది ఈరోజు రాత్రి జరగబోతుంది కదా. ప్రజెంట్ అయితే దానికి సంబంధించిన లింక్ అయితే ఇంకా బ్యాకప్స్లో రాలేదండి, అంటే లింక్ అనేది అక్కడ పోస్ట్ చేయబడలేదు. కానీ అంటే ఈ అరబిక్ వెబినార్కి సంబంధించి అంటే ఈ అరబిక్ వెబినార్ ఏదైతే జరుగుతుందో దాన్ని ఈజీ చేయడానికి, అంటే ఎక్కువ మంది ఫౌండర్స్ దగ్గరికి తీసుకువెళ్ళడానికి మిగతా యూట్యూబర్స్ అంటే హిందీ యూట్యూబర్లు కొంతమంది టాప్ యూట్యూబర్లు అందరికి కూడా కొన్ని మెయిల్స్ అనేవి పంపిస్తారంట. ఈరోజు మీరు ఈ యొక్క వెబినార్ అనేది మీకు నచ్చిన లాంగ్వేజ్లో మీరు ట్రాన్స్లేట్ చేసి పెట్టాలి అన్నట్టుగా వాళ్ళకైతే కొన్ని మెయిల్స్ అనేవి వస్తాయి అన్నట్టుగా చెప్పారు. అంటే హిందీ కానివ్వండి, బంగ్లాదేశ్ కానివ్వండి, బెంగాలీ కానివ్వండి, ఇలా లాంగ్వేజ్లు అన్నారు. బట్ ఇక్కడ తెలుగును మర్చిపోయారు. ఎందుకంటే మన తెలుగు వాళ్ళు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఎవరు కూడా అంత స్పీడ్గా ట్రాన్స్లేట్ చేసి పెట్టే అవకాశం కానీ ఛాన్స్ కానీ లేదు. నేనైతే కొంచెం ప్రయత్నం చేస్తాను కొంచెం త్వరగా పెట్టడానికి. కానీ ఇక్కడ మన వాళ్ళు కూడా అంటే మన ఎల్సీ మెంబర్స్ కానివ్వండి, మన సీఈఓ గారు కానివ్వండి, మన తెలుగు వాళ్ళ మీద కూడా కొంచెం ఫోకస్ పెడితే బాగుండని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే తెలుగులో చెప్పడానికి కానీ తెలుగులో ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి కానీ అంత గొప్పగా ఎవరైతే ప్రజలు ఉన్న సిచ్యువేషన్లో లేరు. ఏదో చూసి బట్టి బట్టి చెప్పేవాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు తప్ప రియాలిటీ పరంగా దాన్ని తెలుసుకొని నేర్చుకొని చెప్పేవాళ్ళు అయితే లేరు. మనందరం చూస్తూనే ఉన్నాం. నాకైతే డైరెక్ట్ కాంటాక్ట్స్ లేవండి. ఇప్పుడు నేను రీసెంట్గా dhillon సార్ వాయిస్ పెట్టారు, ఆయన కొంచెం ఇబ్బంది పడ్డాను, నేను మెసేజ్ పెట్టా, బట్ ఆయన కనీసం చూడను కూడా చూడలే. అంటే ఇక్కడ మన పొజిషన్ అలా ఉంది, మన తెలుగు వాళ్ళ పొజిషన్ అనేది నార్త్ సైడ్ లీడర్స్కి పెద్దగా పట్టింపులు లేవు మాట. ఇక్కడ నేను క్రిస్ జాన్సన్ సార్కి కానీ అలాగే మైకిల్ విలియమ్స్ సార్కి, జూలీ మేడం కూడా నేను నార్మల్గా మెసేజ్లు పెట్టాను. అక్కడ Julie madam, Michael Williams sir కూడా మేము బాగున్నాం, మీరు కూడా బాగున్నారని కోరుకుంటున్నాం అన్నట్టుగా నాకైతే మెసేజ్ పెట్టడం జరిగింది. కానీ డిఫరెంట్గా ఉందండి ఇక్కడ పొజిషన్. ఏంటంటే మన తెలుగు వాళ్ళకి అంత ప్రాముఖ్యత లేదా అనిపిస్తుంది అప్పుడప్పుడు. ఎందుకంటే రియాలిటీ పరంగా చెప్పుకోవాలంటే నార్త్ తర్వాత తెలుగు వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు, అంటే హిందీ వాళ్ళ తర్వాత తెలుగు వాళ్ళు ఉన్నారు, మిగతా లాంగ్వేజ్ వాళ్ళు కాదు. ఓకేనా? ఒక ఈ టాపిక్ పక్కన పెట్టేస్తే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అరబిక్ వెబినార్కి మిగతా యూట్యూబ్స్ కూడా సపోర్ట్ చేస్తాయి. అంటే main YouTube channels red reference, Chris Johnson వీళ్ళు దాంట్లో వచ్చినా రాకపోయినా మిగతా చిన్న చిన్న యూట్యూబ్ ఛానల్స్ ఏవైతే హిందీ వాళ్ళ మెయిన్ ఛానల్స్ ఉన్నాయో అటువంటి యూట్యూబర్ ఛానల్స్లో కూడా లైవ్ చేయడానికి, అది కూడా వారికి నచ్చిన లాంగ్వేజ్లో ట్రాన్స్లేట్ చేసి లైవ్ చేయడానికి అయితే ప్రయత్నం చేయమని ఇక్కడ మన క్రిస్ గారు అయితే చెప్పినట్టుగా మనకు తెలుస్తుంది. అదేవిధంగా కుదిరితే అంటే ఈరోజు అరబిక్ వెబినార్ ఉంది కదా, అదేవిధంగా కుదిరితే రేపు శనివారం మనకి ఇంకో మీటింగ్ కూడా ఉండడానికి అయితే ఇంటర్నేషనల్ వెబినార్ కూడా ఉండడానికి అవకాశం ఉందన్నట్టుగా ఈరోజు క్రిస్ సార్ చెప్పారు. అదే విషయాన్ని రెడ్ సార్ కూడా చెప్పారన్నమాట. అంటే రెడ్ రెఫరెన్స్ సార్ ఒక ఏడు నిమిషాలు వీడియో చేశారు, దాంట్లో కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఇక్కడ మనం గమనించాల్సింది అంటే మ్యాక్సిమం ఈరోజు అరబిక్ వెబినార్ లాంగ్వేజ్ అనేది ఉంటుంది. కుదిరితే అవకాశం ఉన్నా సరే మనకు రేపు ఇంకో వెబినార్ ఉండేదానికి అవకాశాలు అయితే ఇక్కడ ఎక్కువగా కనిపిస్తున్నాయి అన్నమాట. ఓకేనా? కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఈరోజు జరిగే అరబిక్ వెబినార్ అనేది మనకు కొద్దిగా అర్థం అవ్వకపోయినా ఏం జరిగినా సరే బ్యాకప్స్లో దానికంటూ సింపుల్గా కొంచెం మ్యాటర్ అనేది మనకు అర్థమయ్యే విధంగా ఇంగ్లీష్లో రావచ్చు, దాన్ని మనం ట్రాన్స్లేట్ చేసుకునే విధంగా, లేదా మిగతా యూట్యూబ్ ఛానల్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళ ద్వారా మనం తెలుసుకోవడానికి ఆస్కారం ఉంది అన్నట్టు ఇక్కడైతే క్రిస్ సారు అలాగే రెడ్ సార్ చెప్పడం జరిగిందండి. వీళ్ళిద్దరు లైవ్స్లో మ్యాక్సిమం అయితే ఇయే అనిపించినాయి నాకైతే. ఓకేనా? కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మనం నెక్స్ట్ ఫేజ్కి వెళ్ళబోతున్నాం కాబట్టి కొన్ని విషయాలు అనేవి బ్యాక్గ్రౌండ్లో జరుగుతున్నాయి అన్నట్టుగా రెడ్ సార్ అయితే చెప్పడం జరిగింది. ఏది జరిగినా మన మంచికే, మనం మంచి పొజిషన్కి వెళ్ళడానికి అన్నట్టుగా రెడ్ సార్ ఇక్కడ మళ్ళీ చెప్పడం జరిగింది. కాబట్టి నెక్స్ట్ చాప్టర్ అనేది మనకు మంచిగా ఉండబోతుంది అన్నట్టుగా చెప్పారు. బట్ ఏంటంటే ఇక్కడ మన యాస్ సార్ నుంచి మనకి ఆ యొక్క అప్డేట్స్ వచ్చిన తర్వాత మాత్రం మనం పూర్తిగా దాని గురించి క్లారిటీ ఇవ్వగలమండి. అప్పుడు దాకా మనకు పూర్తిగా క్లారిటీ అనేది రాదు. జస్ట్ ఏంటంటే వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ మాత్రమే ఇవ్వగలరు, కన్ఫర్మేషన్ అనేది మన యాస్ సార్ మాత్రమే చేస్తారన్నమాట. ఓకేనా? మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. మళ్ళీ లైవ్కి సంబంధించిన ఏమైనా లింక్ వచ్చినా ఇంకేదైనా జరిగినా సరే నేను ఈజీగా మీకు జస్ట్ ఒక రెండు మూడు నిమిషాల్లో చిన్న వీడియో చేయడానికి ప్రయత్నం చేస్తాను. లింక్ రాగానే ఇలా లింక్ వచ్చింది ఓపెన్ చేసుకోండి, దాన్ని బట్టి కూడా మీకు క్లారిటీ అనేది రావచ్చు. ఓకేనా? ఇక మీకు క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. మీటింగ్ జరగనివ్వండి, జరిగిన తర్వాత మన యాస్ సార్ ఏం చెప్తారు ఏంటి అన్నది మనం కొంచెం తెలుసుకుందాం. అరబిక్ మీటింగ్ కాబట్టి మ్యాక్సిమం మన వాళ్ళందరికీ అర్థం కాదు, నాకు కూడా ప్రజెంట్ అర్థం కాదు. చూద్దాం పని దాన్ని ట్రాన్స్లేట్ చేయడానికి ఏదో రకంగా మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి నేను ప్రయత్నం చేస్తాను. నా వంతు నేను ఎటువంటి ఇన్ఫర్మేషన్ అఫీషియల్గా వస్తుందో దాన్ని మాత్రం ఇవ్వడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాను, అంతమించి అయితే ఏమీ లేదు. ఓకేనండి, thank you. అలాగే మనం రెండు రోజులు బట్టి చెప్పుకుంటున్నాం, ప్రజెంట్ ఎవరైతే జాబ్స్ లేకుండా కొద్దిగా ఇబ్బందుల్లో ఉన్నారో వాళ్ళకి ఇండియన్ కోఆపరేటివ్ సొసైటీ అనే ఒక బ్యాంకింగ్ సిస్టంలో ఫీల్డ్ ఆఫీసర్ కింద జాబ్స్ ఆపర్చునిటీ అనేది నేను ఇస్తున్నానండి. ఒకవేళ మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు ఎవరైనా ఫీల్డ్ ఆఫీసర్ కింద చేసి ఫీల్డ్ వర్క్ చేసుకొని మంచిగా ఇన్కమ్ జనరేట్ చేసుకోవాలనుకుంటే కింద ఇండియన్ కోఆపరేటివ్ జీకేలుక్స్ అని చెప్పి ఒక గ్రూప్ ఉంటుంది, ఆ గ్రూప్లో జాయిన్ అవ్వండి. దాంట్లో నెంబర్ నాది పర్సనల్గా అడ్మిన్లో నా నెంబర్ ఉంటుందన్నమాట. దానికి మీరు నార్మల్ కాల్ చేయండి. కొంతమంది వాట్సాప్ కాల్ చేస్తున్నారు, వాట్సాప్ కాల్లో నాది సైలెంట్లో ఉంటుందండి, ఎందుకంటే స్కామర్స్ కూడా వాట్సాప్ కాల్ చేస్తారు. కాబట్టి వాట్సాప్ కాల్ దయచేసి చేయొద్దు, నార్మల్ కాలే చేయండి. నైన్ దాటే కానీ తొమ్మిది దాటాక చేయండి మార్నింగ్ పూట. ఖచ్చితంగా నేనైతే మ్యాక్సిమం మీకు రెస్పాండ్ అయ్యి చెప్పడానికైతే ఆస్కారం అయితే ఉంటుంది. ఓకేనండి, వీడియోలో ఇంతే ఉంది, ఇంకా లెంత్ చేయడం అనవసరం. మీకు ఇంకేదైనా సరే ఇన్ఫర్మేషన్ వస్తే నేను తర్వాత అయితే చెప్తాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you all.